ఈ పక్కది చూడు, ఈ పక్కది పోయింది.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో K.V.S బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 8 బయలుదేరి రావాలి, 9 రెడీగా ఉండాలి. ఎనిమిదవ జత వారు గురప్ప స్వామి ఆశీస్సులతో వార్సల గురిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 9 రెడీగా ఉండాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో K.V.S బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ గారి జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అడ చూడండి, నన్ను చెప్పు. ఆట చెప్పలు 8 బయలుదేరి రావాలి, 9 రెడీగా ఉండాలి.
అర్ధ నిమిషం ఎక్కువ పడుతుంది.
కేక!
పోను పోను పొడుతుంది.
ఆహా! ఎనిమిదో జత వారు ద్వార్సల గురివిరెడ్డి గారు, ద్వార్సల రామసుబ్బమ్మ గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
తొమ్మిది ఎవరు? చంద్రాయ, తొమ్మిది చంద్రాయ. ఎవరు మార్చలేదు. అదే కాలనీలో పొద్దుటూరు.
ఎదురుండే సెకండ్ వచ్చింది.
ఏ అయ్యా? ఐదు
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతుంది. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో K.V.S. బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వచ్చినాయి బాయ్ సార్, 3 అడుగులు దాకా.
సుబ్బన్న గిత్త. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. K.V.S. బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా.
ఆ పక్కది బాగా.
అయితే మా ఊరే అయితే.
నీ జీవో గవర్నమెంట్ ఆర్డర్, నా జీవో గాడ్ ఫాదర్. భయం నా బయోడేటాలో లేదురా భోసుడీకే. నరకటం మొదలు పెడితే ఏ పాటేదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆహా!
మందుల కంపెనీ.
గాలి మామ, కర్రమా.
మీ ఊరు అయితే నారాజు అని తెలుసు కదా, ఆ ఊరు భద్రపల్లి మీ ఊరు. సుధాకర్.
కాదా?
మీ అన్న కొడుకు.
ఆహా! ఏయ్, తర్వాత వస్తాదు. ఆ ఎద్దు మీదకి ఎగిరావు.
అవును, బామర్ది కదా సుధాకర్కి.
ఎగిరేటంలో ఉడితే.
అదే, అదే. సుధాకర్కి మేనల్లుడేమో అవుతాడు అన్నది.
ఏం మెరిసిపోతున్నావు స్వామి, ఎండకు నిగనిగలాడుతున్నావు.
వీళ్ళ ఊళ్ళో.
రాజా!
తెలుసు ప్రసాద్.
ఆహాహాహా!
ఉన్నాడా? బెంగళూరులో ఈనాడు ఉన్నాయి. మైదుకూరులో ఆచార్య.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అవు, అవు.
అవు అవు, ఎప్పుడు అంతే. అవు, పని అంతా ఇబ్బంది. నాకు కూడా అదే పని అంతా ఎంత.
అన్నా, ఎద్దుల ఎక్కువ తిరగదండి. కొండ కొండ పాప కొండ ముందెళ్ళి పను.
ఆ, ఆ. ఉ.
ఆహా, కేకలు విజిల్లు. 25 ఏళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడేంత వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాణ్ణి? ఎలా ఆపాలి? ఆహాహాహా.
చంద్రబాబు దాటేటట్లేదా?
ఈజీగా 3000 అవుతాయి చూడు.
ఏంది దాటే?
ఇంకా దాటుతాయి ఇప్పుడు 2800.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. K.V.S బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్, మైదుకూర్ టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
2.5 టన్ను ఉంటుంది. 2.5 టన్ను ఉంటుంది ఈజీగా.
ఏం లేదు, నేను కామనూరులోనే ఉండా, రాలేదు అని చెప్పిన ఫస్టే.
ఆహాహాహా. కేకలు విజిల్లు.
ఈ బండెద్దుల పందాలు జరుగుతున్నాయంటే
ఎర్రతోలు కదా స్టైల్ గా ఉంటాడనుకుంటున్నావేమో,
అన్నం ఈడ ఒక 10,000 మందికి పెడతా
మాస్ పూరా మాస్ పెట్టుకుంటే పుచ్చ పగిలిపోతే.
సాయంత్రం మాట్లాడదాంలే. ఆ? ఏ మా 2 పైన అయింది, 2 పైన అయింది. ఇంకా సాయంత్రం మాట్లాడదాంలే అంట. వద్దు వద్దులే.
ఆ పక్కది పోతుంది బా.
ఆ,
దానికి సపోర్ట్ ఇచ్చేది అంతా పట్టు ఎత్తకుండా.
ఆ. ఏ బట్టేది అది హోరాహోరీ 5 అడుగులు 10 అడుగులు
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత కన్నా కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత ఆరవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మళ్ళా హోరాహోరీకి వచ్చింది.
మెజార్టీ తగ్గింది 5 సెకండ్లు.
ఆ, ఏ?
కాగా
చూడు ఏమొస్తుందో.
ఆహాహాహా
ఆ, చూసుకొని కొట్టుకో.
కేకలు విజిల్లు
చంద్రాయి చాలా పెనకొంజీలే. అవు 3 నిమిషాలు ఊరు కదలలే ఆ పక్క.
కేక ఆహా బసవా బాహుబలి ఖండాంతర ఖ్యాతిని ఘటించినటువంటి అఖండ
ఎక్కడ లేదు, ఇంటికాడ ఉంది.
కేకల 8 బయలుదేరి రావాలి, 9 రెడీగా ఉండాలి.
దాని మీదకి ఎక్కుతాడు.
వెయ్యి నుంచి కూడా అన్ని జతలు కృష్ణార్జున యుద్ధమే, బావా బామార్దుల సంగ్రామం.
గాలి మిషన్
కొట్టారు ఇంకా బండి అయితే కొడితే బంపలు
ఎందుకు కొట్టరు? పోతే కొట్టరు, ఎవరిని పంపుతారు.
అదే నేను ముసనాకుడుకులే మోతుకుంటాడు వాడిని. ఏమంటే పెద్ద నిన్న ఏమన్నా వచ్చిందంట పని ఇతనికి బజేర్లకి పోయిందంట చంద్ర
ఎవరికి?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
డ్రైవర్కు ఎద్దులు ఉండవు.
5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి మొదటి స్థానానికి.
ఆహా చంద్ర ఈ ఒక చోట కలిసింది. అవు అది అయ్యా ఇక్కడైతే.
మంచి మంచి ఎద్దులు అమ్మిందా?
అవు, అందుకే నేను ఎప్పుడు
వాడు 20 లక్షలు అమ్మినాడు.
అబ్బో.
ఓ ప్రసాద్.
కొండ కోత ఎగురుతున్నావు కోర్టులో.
ఓయ్.
కేకలు, విజిల్లు.
నిలబడిన కాడ ఆపితే.
అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా వేయటానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తూమా, పిల్ల కాలువ? ఆహాహా.
ఐదు.
అబ్బో.
ఆపుతారు.
టాప్ పేరు పడింది. ఇంకా పట్టుకోవాలంటే ఇంకా కష్టంగానే ఉంటుంది మళ్ళా.
అవులే, అవులే, వెనకల 5-10 అడుగులు నిన్న అట్లనే కదా.
8 బయలుదేరి రావాలి, 9 రెడీగా ఉండాలి.
అవులే. అవును.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్లో రాలే స్పందన. జనాల్లో పాయసం దండిగా ఉంది. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. అయ్యా, కోర్టులో నీళ్లు ఓ పక్కే చెప్పినా, ఈ పక్కేదో నోర్లు కడుక్కోమంటే చూడండి ఎట్ట పోయిస్తారు బిందెలు బిందెలు. నోర్లు పెట్టి కడగండి. ఓ పక్క పోసుకోండి అన్న, ఎన్ని బిందెలైనా పోసుకోండి, ఏమనం. ఆ పక్క ఎవరైనా విఐపీలు వస్తే వాళ్ళకి ఓపెనింగ్ చేసేది బాగుండాలని చెప్పాం. మీరు బుర్ర బుర్ర చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. మా కందమా
ఇది ఎద్దు అంటే
కందమా చూసుకోడా.
ఈ పక్కది పోయొద్దు. దీనికి సపోర్ట్ ఇచ్చే ఫస్ట్ అయినా కొడతాయి. అదే ఆ పక్కది.
అది నడచదు.
ఇది పోయొద్దు.
కావాల్సినంత నడుస్తుంది, అది నడచదు.
నడుస్తుంది బా, లాస్ట్లో నడచాలా?
ఆహాహాహాహా.
అది లాస్ట్లో నడచాలి అప్పుడు. ఇప్పుడు ఇంజేనా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
20 కాలే, 17 నిమిషాలు అంతే, 17.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు నాన్న, అవి వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి, ఏంది అట్లా కొట్టాడుతున్నారు? ఏదో క్వార్టర్ ప్యాకెట్ల కోసం కొట్టానే అంత ఇంత అర్థం ఉంటుంది. ఆ 2 రూపాయలు వాటర్ ప్యాకెట్స్ అనుకోండి, దానికోసం కొట్టాడుతున్నారా? ఆహా, ఏదో క్వార్టర్ ప్యాకెట్ అయితే ఏదో తాగి చల్లగా నన్నొచ్చు.
చల్లగా ఉంది బాగా వాతావరణం.
ఆహాహా, అబ్బో,
పడతాడు పోయేదాన్ని.
కాలు దువ్వే నంది ముందు రంగు మార్చిన పంది, కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోతే. కేకలు విజిల్లు
పదే అడిగి పదే.
ఏంది?
రావాలి. 8వ జత బయలుదేరి రావాలి.
10.
టైం కూడా 5-6 నిమిషాలు లేదు.
ఏంది?
అదే ఆ వల్ల పోయి ఈ వల్లకి వచ్చా దాటుతాయి చంద్రాన్ని దాటుతాయి.
10ది ఇది. 20 నిమిషాల టైం ఏంటి?
10వ రౌండ్. బాబు బాబు
6 నిమిషాలు ఉంది, 6 నిమిషాలు.
ఒకసారి చెప్పినారు.
6 నిమిషాలు ఉంది, 6 నిమిషాలు.
అల్లల్లో వేసేది నీళ్ళు
అదే ఇంకా ఆ వల్ల పోయి ఈ వల్ల పోయి ఆ వల్లకి
మళ్ళీ 12, 12 అవతల పోతాయి. 12, 3000 దాటుతాయి.
నోర్లు కదరమని చెప్పినారు.
3000
అంత బురద బురద మా బకెట్ ఆపక పెట్టండి, ఎటువంటి బకెట్ అన్ని
అప్పుడు పోతుంటే బురద లేదా?
బకెట్ అన్ని పంపి నా పక్కకి పంపి నోరు పెట్టి ఏడుకోమను. ఏంటది? మన తల చేసాం.
అంతగా పోయి లేదులే.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగాల. ఆహా,
6
సమయం 5 నిమిషాలు ఉన్నది. నాకు ఒకటేసారి 100 అడుగులు ఇస్తున్నాడు.
ఏ ఊరికి కొడతాడు.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. ద్వార్సల గురువిరెడ్డి గారు, ద్వార్సల రామసుబ్బమ్మ గారు, వైఎంఆర్
ఊరికి కొడతాడు.
అవి 8 కూడా బాగానే గుంజేటియేనా?
కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
9 ఎవరి చంద్రయ్య ఇంకొకటి
ఎనిమిదో కాలు లోపల తిని పాపం.
నిన్న లోపల పోతాను
ఇంకా మరి ఆనిచ్చినారా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషాలు ఉన్నది సమయం. 4 నిమిషాలు ఉన్నది. తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగాల. రానన్న 8వ జత వారు బయలుదేరి రావాలి. 9 రెడీగా ఉండాలి.
10 నిమిషాలు ఖాళీ పెట్టు.
కేకలు కేకలు వస్తే చివరి కింద పోతాయి. రైతుల్లో స్పందన రావాలా?
చంద్రాయి దాటినాని చంద్రాయి దాటించినని కేకలు వేస్తున్నారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అంటే అవి సరైనవి కాదు అది చంద్రాయి ఇంకొక కాడి సరైనవి కాదా?
సరేనేటి నిన్న పట్టుకోతుంది.
సరైనటినా అంటే 6 అడుగులు తేడా వచ్చింది దీంట్లో దాంట్లో.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బుల్లెట్ బండి బీగాలైతే రెడీగా ఉన్నాయి, కానీ సాయంత్రం వరకు ఉండాలి, 11 కాడి వరకు. అట్లా ఆఫర్లో పెట్టింది అందరం కూడా. అయ్యొచ్చు, లేకుంటే వెనక్కి ఇప్పించుకోవచ్చు. సమయం 2 మినిట్ 2 నిమిషాలు ఉన్నది. ఆపు లేనన్నా కోర్టుకి ఎక్కువ వస్తున్నారు జనాలు. కేక! ఆహాహాహాహా! కేకలు, విజిల్లు. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కరెంట్ షాక్ కొడుతుంది.
పందెం పోయింది, పక్కకు పోయి.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. బాబా వెళ్ళిపోకుండా 50 సెకండ్లు. 40 సెకండ్లు. 20 సెకండ్లు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది.